తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసు.
Welcome to Telugu Marriage Bureau.
అర్థేచగా, తన వలపంత నీకని.
మన రాజమండ్రిలోనే తెలుగు మ్యారేజ్ బ్యూరో గురించి తెలుసుకుందామా?
నమస్తే రాజమండ్రి, నేను తెలుగు మ్యారేజ్ బ్యూరో రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు అక్షితా చౌదరి, రాజమండ్రి బ్రాంచ్ ఇన్ఛార్జ్. పెళ్లి సంబంధాలు కుదర్చడంలో 25 ఏళ్ల అనుభవం మా సొంతం.
పెళ్లి సంబంధం కుదిరే వరకు అన్లిమిటెడ్ సర్వీస్ అందించడం మన తెలుగు మ్యారేజ్ బ్యూరో ప్రత్యేకత.
మ్యారేజ్ బ్యూరో హిస్టరీలోనే ఎక్కడా లేని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే ఏకైక ఘనత మా తెలుగు మ్యారేజ్ బ్యూరో.
మీ దగ్గరలోని, మీ జిల్లాలోని, మీ మండలానికి, మీ ఊరికి, మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయి అబ్బాయి వివరాలు తెలుసుకుని తగిన సంబంధం చూపించడమే తెలుగు మ్యారేజ్ బ్యూరో సంకల్పం.
మూడు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న మన తెలుగు మ్యారేజ్ బ్యూరో AP, Telangana, Karnataka with multiple branches.
Offline సర్వీసే కాకుండా ఆన్లైన్ సర్వీస్ కూడా అందిస్తుంది మన తెలుగు మ్యారేజ్ బ్యూరో. www.telugumarriagebureau.com.
మన రాజమండ్రిలో జెన్యున్ సర్వీస్ అందిస్తున్న సంస్థ మన తెలుగు మ్యారేజ్ బ్యూరో. నేను నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి పర్సనల్ గా సజెస్ట్ చేస్తున్నా.
We provide special service for all kinds of matches. Me soulmate కోసం తెలుగు మ్యారేజ్ బ్యూరోకి రండి, జంటగా వెళ్ళండి.
అడ్రస్ వచ్చేసి ఏవి అప్పారావు రోడ్, ప్యాంటలూన్స్ పక్కనే ఉంటుంది.